కాదు. ఇంకా కర్చీఫ్ దగ్గర పెట్టుకుంటేనో ఆయిల్ రాసుకుంటేనో పోదండి. ఎవరి రక్తము ఎవరి చెమట ఎవరిని ఏమీ చేయలేదండి. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. ఈనాడు సమాజంలో అనేకమైనటువంటి మాయలు, మంత్రాలు, మాటలు చెప్పి ధర్మ భ్రష్టత చేసి అనేకమైన మాయాజాలాలు పన్నుతున్నటువంటి విధర్మీయ విదేశీ శక్తుల ప్రభావం జరుగుతున్న నేపథ్యంలో మనం ఏంటో మనకు తెలియాలండి. ఋషులు ఎంత కష్టపడ్డారో మనకు తెలియాలి. ఒక 10 మంది ఋషుల పేర్లు చెప్పమంటే ఎంతమంది చెప్తారండి? తెలీదు. అదే ఔరంగజేబు తండ్రి షాజహాన్, షాజహాన్ తండ్రి జహంగీర్, జహంగీర్ తండ్రి అక్బర్, సారీ అక్బర్, అక్బర్ తనయుడు హుమాయూన్, హుమాయూన్ తండ్రి బాబర్. ఇవన్నీ గుర్తుకుంటున్నాయి వెంకటనారాయణ చెప్తున్నాడు. అదే రాముడు తండ్రి పేరు అమ్మో లక్ష్మి, దశరథుడి తండ్రి పేరు అజుడు, అజుడు తండ్రి పేరు నాభాగుడు, నాభాగుడు తండ్రి పేరు యయాతి, యయాతి తండ్రి పేరు అంబరీషుడు, అంబరీషుడు తండ్రి పేరు ప్రశశుక్రుడు, ప్రశశుక్రుడు తండ్రి పేరు శీఘ్రనుడు, శీఘ్రనుడు తండ్రి పేరు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు తండ్రి పేరు సుదర్శనుడు, సుదర్శనుడు పేరు శీఘ్రగుడు, శీఘ్రగుడు తండ్రి పేరు కల్మాషపాదుడు, కల్మాషపాదుడు తండ్రి పేరు రఘుమహారాజు, రఘుమహారాజు తండ్రి పేరు కకుత్సువు, కకుత్సువు తండ్రి పేరు భగీరథుడు, భగీరథుడు తండ్రి పేరు దిలీపుడు, దిలీపుడు తండ్రి పేరు అంశుమంతుడు, అంశుమంతుడు తండ్రి పేరు అసమంజుడు, అసమంజుడు తండ్రి పేరు.